Tirupati Venkateswara Swamy కళ్ళు ఎందుకు మూసి ఉంచుతారు? tirumala పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న వెంకటేశ్వరుని కళ్లను ఎప్పుడూ మూసి ఉంచుతారు. స్వామికి శక్తివంతమైన, ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుకే భక్తులు స్వామి కళ్లలోకి నేరుగా చూడలేరట. ఈ కారణం చేతనే tirumala స్వామి కళ్ళు మూసి ఉంచుతారని పండితులు చెబుతున్నారు. ధార్మిక గ్రంథాల ప్రకారం tirupati balaji కళ్ళు ఎప్పుడూ తెరిచి ఉంటాయని, ఆయన కళ్ళు చాలా తీక్షణంగా ఉంటాయని, నేరుగా చూడలేమని చెబుతున్నారు. అందుకే భగవంతుని కన్నులు ఎప్పుడూ కర్పూరంతో మూసి ఉంచుతారట. కేవలం గురువారం మాత్రమే వెంకటేశ్వరుని నేత్రాలను భక్తులు చూడవచ్చని చెబుతారు. గురువారం వెంకటేశ్వరునికి చందన స్నానం చేస్తారు. విగ్రహానికి చందనం పూస్తారు. శ్రీ వెంకటేశ్వరుని హృదయంపై చందనాన్ని పూయడం ద్వారా సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి స్వరూపం కనిపిస్తుందని చెబుతారు. వారంలో ఆరు రోజులు వివిధ రకాల నగలు అలంకారంలో భక్తులకు దర్శనం ఇచ్చే వెంకన్నను ఒక్క గురువారం రోజు మాత్రమే నిజరూపంలో దర్శించుకునే భాగ్యం భక్తులకు లభిస్తుంది. స్వామివారి విగ్రహ రహస్యం. తిరుమలలోని గర్భగుడిలో ఉన్న తిరుమలేశుని విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుందట. పూజారులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్లీ మళ్లీ తడిగా మారుతూ ఉంటది. ఇప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ తెలియదు. విగ్రహ రాతి విశిష్టత. ఏదైనా రాతికి ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరం పూస్తే అది కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై చీలిపోతుంది. కాని నిత్యం tirumala శ్రీవారి విగ్రహానికి పచ్చ కర్పూరం రాస్తుంటారు పండితులు. అయినా ఏమాత్రం చెక్కుచెదరకపోవడం మరో ఆశ్చర్యకరమైన విషయం.